Welcome to Agmarks. ఈ వీడియోలో డైరీ ఫామ్ స్టార్ట్ చేయడానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే లాభ నష్టాల గురించి కూడా తెలుసుకుందాం. డైరీ వ్యవసాయం ప్రారంభించటం గ్రామీణ ప్రాంతాల్లో ఆర్థిక అభివృద్ధి కోసం గొప్ప అవకాశంగా మారింది. పాడి పశువుల పెంపకం ద్వారా పాల ఉత్పత్తి మరియు ఇతర అనుబంధ వ్యాపారాల ద్వారా మంచి ఆదాయం పొందవచ్చు. డైరీ ఫారం స్థాపనకు మొదటి నుంచి ప్రదేశం, నీటి వనరు మరియు పశువుల షెడ్డు నిర్మాణం అవసరం. దాదాపు 10 నుండి 15 పశువులను కొనుగోలు చేయటానికి 5 నుండి 6 లక్షల వరకు ఖర్చవుతుంది. షెడ్డు నిర్మాణానికి 2 నుండి 3 లక్షలు, పశువుల ఆహారానికి నెలకు 10,000 నుండి 20,000 రూపాయల వరకు ఖర్చవుతుంది. అదనంగా పాల ఉత్పత్తి యంత్రాలు, శీతలీకరణ పరికరాలు కూడా అవసరం. డైరీ వ్యవసాయం ద్వారా ఆర్థిక లాభాలతో పాటు పశు ఎరువుల రూపంలో వ్యవసాయానికి మద్దతు లభిస్తుంది. పాల ఉత్పత్తులకు ఎల్లప్పుడూ మార్కెట్లో డిమాండ్ ఉండటం వల్ల స్థిరమైన ఆదాయం వస్తుంది. కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు dairy farming కోసం రుణాలు, సబ్సిడీలు అందిస్తున్నాయి. NABARD వంటి సంస్థల ద్వారా తక్కువ వడ్డీ రేటుకు రుణాలు లభ్యమవుతాయి. సబ్సిడీలు 25% నుండి 50% వరకు ఉండవచ్చు. సక్రమమైన ప్రణాళిక, మార్కెట్ అవగాహన మరియు ప్రభుత్వ మద్దతుతో డైరీ వ్యవసాయం రైతుల జీవనోపాధిని బలపరుస్తుంది. డైరీ ఫారం ఖర్చుతో కూడుకున్న వ్యాపారం, అందుకే అన్ని విషయాలు పరిశీలించి అడుగుపెట్టాలి. ఇక డైరీ ఫారంలో రుణ సదుపాయం కోసం ప్రాజెక్టు రిపోర్ట్ అవసరం ఎంతగానో ఉంటుంది. అంతేకాక నాబార్డ్, బ్యాంకులు, ఇతర ఆర్థిక సంస్థల గైడ్ లైన్స్ ప్రకారం తయారు చేసుకోవాలి. ఇక స్థలం ఎంపిక చూసుకున్నట్లయితే డైరీ ఫారం నెలకొల్పే స్థలం రోడ్డు సదుపాయం ఉండి ఏదైనా నగరానికో పట్టణానికో దగ్గరలో ఉంటే అవసర సదుపాయాలు లభించటమే కాక పాల అమ్మకానికి కూడా వీలవుతుంది. ఇది రవాణాకు కూడా సులువుగా ఉంటుంది. అలాగే కరెంట్, తాగునీటి లభ్యత ఉండాలి. దగ్గరలో పశు వైద్యశాల ఉండేలా చూసుకొని పెద్ద ఫారం అయితే పశు వైద్యానికి నియమించవచ్చు, లేదా వారానికి ఒకసారి వచ్చేలా ఏర్పాటు చేసుకోవాలి. రైతు ఎంచుకునే స్థలం పశువుల మేతకు సరిపడా గడ్డి పండించటానికి వీలుగా ఉండేలా చూసుకోవాలి. పాడి పశువుల్ని కొని తెచ్చేటప్పుడు సంతల్లో కంటే నేరుగా రైతుల వద్ద కొనుగోలు చేయటం మేలు. రెండవ లేదా మూడవ ఈతలో ఈనినా వెంటనే కొనటం మంచిది. జాతి, శారీరక లక్షణాలు, వ్యాధులు మొదలగునవి పశువైద్య సహాయంతో పరిశీలించి కొనాలి. అలాగే రవాణాకు అవసరమైన పత్రాన్ని వెంట ఉంచుకుని వీలైనంత వరకు రాత్రిపూట రవాణా చేయాలి. అలాగే డైరీ ఫారాల్లో ఆవులు కానీ గేదెలు కానీ రెండు కానీ ఉంటాయి. ఏ పాలకు గిరాకీ ఉందో ఆయా ప్రాంతాలకు ఏవి అనువైనవో తెలుసుకుని ఎంచుకోవాలి.
ఏ వ్యాపారానికైనా మార్కెటింగ్ ముఖ్యం. ఇక గృహవసతి సదుపాయం చూసుకున్నట్లయితే పాడి పశువులకు సరైన గృహవసతి ఏర్పాటు చేయాలి. అప్పుడే అవి ఆరోగ్యంగా ఉండి పాలు బాగా ఇస్తాయి. మామూలుగా ప్రతి పశువుకు 40 చదరపు అడుగుల షెడ్ స్థలం, 80 చదరపు యార్డుల స్థలం అవసరం. పశువుల సంఖ్య 20 ఉంటే 300 చదరపు అడుగులు, 100 ఉంటే 15,000 చదరపు అడుగుల స్థలం ఉండాలి. నేల చదును సరిగా ఉండేలా చూసుకోవాలి. పశువులకు పరిశుభ్రమైన తాగునీరు ఎల్లప్పుడూ అందేలా చూడాలి. గృహ వసతి ఏ కాలంలో అయినా పశువులకు రక్షణనిచ్చేలా ఉండాలి. పశుగ్రాసం, దాణా ఖర్చు భూమి మీద, గృహ వసతి మీద, పశువుల మీద, పరికరాలు, యంత్రాల మీద, దాణా దినుసుల మీద ఎక్కువగా ఉంటుంది. అలాగే పశుగ్రాసం పండించడానికి భూమి అవసరం. వీలైనంత వరకు దాణా తగ్గించి పశుగ్రాసం మేపటం ద్వారా లాభాన్నిస్తుంది. పశుగ్రాసాన్ని చాఫ్ కట్టర్తో ముక్కలుగా కత్తిరించి మేపితే మేత వృధా కాదు. ఎక్కువగా ఉన్న పశుగ్రాసాన్ని సైలేజీ లేదా నిల్వ చేసుకొని తక్కువ మేత లభించే వేసవి కాలంలో మేపవచ్చు. దాణా పదార్థాలైన జొన్న, మొక్కజొన్న, ఫారంలోనే పండించే తవుడు, నూనె, చెక్క, మినరల్ మిక్చర్ కొని దాణా తయారు చేయవచ్చు. గింజలు తీయగా మిగిలిన చొప్పను ఎండుమేతగా వినియోగించవచ్చు. వాటికి సరిపడా మేత, నీటి వసతులను ఏర్పాటు చేయాలి. ఇక డైరీ ఫారంలో ఎదురయ్యే లాభ నష్టాల గురించి చూస్తే మౌలిక సదుపాయాలు ఖర్చుతో కూడుకున్నవి. వీటిపై ఖర్చు ఎంత ఆదా చేసుకుంటే అంత మంచిది. పాడి పరిశ్రమల్లో మేత ఖర్చు మూడింట ఉంటుంది. ఈ ఖర్చును ఎక్కువగా పచ్చి మేత, కాయ రకం, పశుగ్రాసాలతో, సైలేజీ లేదా ఎండుగడ్డితో, చాప్ చేసిన గడ్డి మేపటంతో తగ్గించవచ్చు. దాణా ఖరీదుతో కూడుకున్నది. దీన్ని ఎంత తగ్గిస్తే అంత మేలు. వీలైనంత వరకు అవసరమైన పచ్చి మేత, ఎండుమేత, దాణా ఫారంలోనే ఉత్పత్తి మంచిది. బయట కొంటే ఖర్చు ఎక్కువ అవుతుంది. పశువుల్లో వట్టిపోయి ఉండే కాలం 2 నెలలు దాటరాదు. డైరీ ఫారంలో లాభ నష్టాలు యాజమాన్యంపై ఆధారపడతాయి. యజమాని కానీ మేనేజర్ కానీ వీలైనంత ఎక్కువ సమయం ఫారానికి కేటాయించేలాగా చూసుకోవాలి. ఇక ముఖ్యమైన విషయాలు చూసుకున్నట్లయితే పాడి పశువుల పెంపకం ద్వారా పాల ఉత్పత్తి మరియు ఇతర అనుబంధ వ్యాపారాల ద్వారా మంచి ఆదాయం పొందవచ్చు. 10 నుండి 15 పశువులను కొనుగోలు చేయటానికి 5 నుండి 6 లక్షల వరకు ఖర్చవుతుంది. షెడ్డు నిర్మాణానికి 2 నుండి 3 లక్షలు, పశువుల ఆహారానికి నెలకు 10,000 నుండి 20,000 రూపాయల వరకు ఖర్చవుతుంది. డైరీ ఫామ్లో రుణ సదుపాయం కోసం ప్రాజెక్టు రిపోర్టు అవసరం ఎంతగానో ఉంటుంది. అంతేకాక నాబార్డ్, బ్యాంకులు, ఇతర ఆర్థిక సంస్థల గైడ్లైన్స్ ప్రకారం తయారు చేసుకోవాలి. డైరీ ఫారం నెలకొల్పే స్థలం రోడ్డు సదుపాయం ఉండి ఏదైనా నగరానికో పట్టణానికో దగ్గరలో ఉంటే అవసర సదుపాయాలు లభించటమే కాక పాల అమ్మకానికి కూడా వీలుగా ఉంటుంది. రైతు ఎంచుకునే స్థలం పశువుల మేతకు సరిపడా గడ్డి పండించడానికి వీలుగా ఉండేలా చూసుకోవాలి. పాడి పశువుల్ని కొని తెచ్చేటప్పుడు సంతల్లో కంటే నేరుగా రైతుల వద్ద కొనుగోలు చేయటం మేలు.
రెండవ లేదా మూడవ ఈతలో ఈనిన వెంటనే కొనటం మంచిది. ప్రతి పశువుకు 40 చదరపు అడుగుల షెడ్డు స్థలం, 80 చదరపు అడుగుల యార్డు స్థలం అవసరం. పశువుల సంఖ్య 20 ఉంటే 300 చదరపు అడుగులు, 100 ఉంటే 15,000 చదరపు అడుగుల స్థలం ఉండాలి. పాడి పరిశ్రమల్లో మేత ఖర్చు మూడింట ఉంటుంది. ఈ ఖర్చును ఎక్కువగా పచ్చి మేత, కాయరకం, పశుగ్రాసాలతో, సైలేజీ లేదా ఎండుగడ్డితో, చాప్ చేసిన గడ్డి మేపటంతో తగ్గించవచ్చు.